Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఇటువంటి టాలెంట్ ఉందని మీరు ఎప్పుడు కూడా అనుకొని ఉండరు. రాజీవ్ కనకాలలో ఒక అద్భుతమైనటువంటి టాలెంట్ ఉందని కూడా మీరు ఎప్పుడు అనుకోనరు. ఆ టాలెంట్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. telugu ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నటువంటి మోస్ట్ టాలెంటెడ్ నటుల్లో రాజీవ్ కనకాల కూడా ఒకరని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజీవ్ కనకాల తండ్రి దేవదాస్ కనకాల చాలామంది నటులను కూడా తీర్చిదిద్దారు ఆయన. ఇకపోతే telugu సినిమాల్లో రాజీవ్ కనకాల ఎక్కువగా ఎన్టీఆర్ సినిమాలోనే కనిపించేవారు. పైగా ఎన్టీఆర్కి రాజీవ్ కనకాలకు మంచి బాండింగ్ ఉందంటే మంచి స్నేహితులు కూడా. కాబట్టి స్టూడెంట్ నెంబర్ 1 సినిమాలో ఆ షూటింగ్ జరుగుతున్నటువంటి తరుణంలో కూడా ఇక్కడ రాజమౌళి జక్కన్న అంటే మనం చెప్పుకుంటున్నాం కాబట్టి అనే పేరు పెట్టింది కూడా రాజీవే అని కూడా చెప్పుకోవచ్చు. అంటే జక్కన్న అని పేరు పెట్టింది కూడా రాజీవ్ కనకాలే రాజమౌళి అని కూడా చెప్పుకోవచ్చు. పేరు ఇప్పుడు ఎంత ఫేమస్ అయిపోయిందో మీ అందరికీ తెలిసిందే. కేవలం నటుడుగా మాత్రమే కాకుండా రాజీవ్ మంచి గుర్తింపు సాధించుకున్నాడు ఇంకా సందర్భాలు. అయితే రాజీవ్లోని మరో టాలెంట్ను కూడా ఇప్పుడు బయట తీసే ప్రయత్నం చేశారు. ఇకపోతే రాజీవ్ ఎన్ని పాత్రలు చేసినా కూడా రీసెంట్గా టైమ్స్లో లిటిల్ హార్ట్స్ అనే సినిమాకు చేసినటువంటి గోపాలరావు అనే పాత్ర విపరీతంగా పేరును కూడా తీసుకొచ్చింది. బాక్స్ ఆఫీస్ వద్ద కూడా ఆ సినిమా అద్భుతమైనటువంటి కలెక్షన్లు కూడా సాధించిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు చాలామంది రాజీవ్ను గోపాలరావు అంకుల్ అని కూడా పిలవడం మొదలుపెట్టేశారు. అయితే రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో కూడా సుమా ఇదే పేరును పదే పదే ప్రస్తావించడం జరిగింది. అయితే రాజీవ్లో మరో టాలెంట్ కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు మనం 100%. అలాంటి రాజీవ్ కనకాల మొదటిసారి తనలోని సింగింగ్ టాలెంట్ను కూడా బయటికి తీశారు. ఇక్కడ లవ్ ఓటీపీ అనే సినిమాకి సంబంధించి ఒక ర్యాంప్ సాంగ్ పాడారు. అయితే ఆ ర్యాప్ సాంగ్ ప్రస్తుతం ట్విట్టర్లో అవైలబుల్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. రాజీవ్ చేసినటువంటి ఈ కొత్త ప్రయత్నానికి చాలామంది పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు కూడా. అయితే పాట పాడిన తర్వాత కూడా రాజీవ్ స్టూడియోలో మాట్లాడుతూ, నేను ఎప్పుడూ కూడా పాడలేదు, ఇలా మొదటిసారి పాడుతున్నాను, మా డైరెక్టర్ దయ వలన మీ దయ వలన ఈ ప్రయత్నం చేశాను, ఏమవుతుందో చూడాలంటూ కూడా ఆయన అంటున్నారు. ఖచ్చితంగా బాగా వర్కౌట్ అవుతుంది అని కూడా మ్యూజిక్ డైరెక్టర్ మరోసారి చెబుతున్నారు. అయితే ఇక్కడ విజువల్స్ పరంగా అంటే కేవలం ఇక్కడ ర్యాప్ సాంగ్ పాడించినటువంటి వీడియో మాత్రమే కాకుండా ఆ తర్వాత దానికి సినిమాలో ఎలా చూపించబోతున్నారు అనే వీడియోను కూడా కొంతమేర కట్ చేసి దానిలో ఇన్వాల్వ్ చేశారు. అంటే లవ్ ఓటీపీ అంటే ఇక్కడ ఓవర్ టార్చర్ ప్రెజర్ అని, అంటే ఈ సినిమా అనీష్ దర్శకత్వం వహిస్తున్నారు. రాజీవ్ కనకాల ఈ సినిమాలో ఒక కీలకమైనటువంటి పాత్రలో కూడా కనిపించబోతున్నారు. ఈ సినిమాకి సంబంధించి కూడా మరికొన్ని డీటెయిల్స్ త్వరలో కూడా మనకు విడుదల కానున్నాయి. కాబట్టి మొత్తానికి రాజీవ్ కనకాల నటుడుగానే కాకుండా సింగర్గా కూడా తన కొత్త జర్నీని స్టార్ట్ చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ ఉత్సాహం చూస్తుంటే ఈ పాటలు పాడడం అనేది ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా చూస్తామని అనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కంప్లీట్ సాంగ్ వచ్చిన తర్వాత కూడా ఆడియన్స్ ఏ విధంగా ఆ పాటను రిసీవ్ చేసుకుంటున్నారు అనేది కూడా తెలియాల్సి ఉంది. చూద్దాం ఏంది ఎలా ఉండబోతుందని కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.